ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఈరోజు వెంకటేశ్వర స్వామి చరిత్రలోని బ్రహ్మ మహేశ్వర్లు గోవత్స రూపములు ధరించుట, ఆవు దూడలను లక్ష్మీదేవి చోళరాజునకు విక్రయించుట, శ్రీహరి చోళరాజులకు ఘోర శాపమిచ్చుట గురించి తెలుసుకుందాము. ఇప్పుడు బ్రహ్మ మహేశ్వర్లు గోవత్స రూపములు ధరించుట. భర్త పరిస్థితి విన్న లక్ష్మీదేవి మరింత దిగులుపడి భర్త ఆకలి తీర్చుటకు మార్గం తోచక బ్రహ్మమహేశ్వరులను ప్రార్థించెను. లక్ష్మీదేవి ప్రార్థన విన్న బ్రహ్మమహేశ్వర్లు లక్ష్మీదేవి ఎదుట ప్రత్యక్షమైరి. వారి ఇరువురికి దండ ప్రమాణములు ఆచరించి తన భర్తతో కలిగిన కష్టములను గురించి వివరించి శివదేవుడు బ్రహ్మదేవుడు కొంత కొంత తడవు యోచించి బ్రహ్మదేవుడు ఆవుగాను శివుడు దూడగాను మారును మారుదుము, నీవు గొల్లభామగా అవతారమెత్తి మమ్ములను చంద్రగిరి రాజ్యము పాలించు చోళరాజునకు విక్రయించిన మేము వాల్మీకములోనున్న నీ నాథునకు ఆహారంగా క్షీరమొసగెదము అని చెప్పగా లక్ష్మీదేవి అందులకు సమ్మతించెను. ఆవుదూడలను లక్ష్మీదేవి చోళరాజునకు విక్రయించుట. బ్రహ్మదేవుడు ఆవు రూపమును శంకరుడు లేగదూడ రూపమును ధరించి ధరించినారు. లక్ష్మీదేవి గొల్లభామము వేషము ధరించి ఆవును లేగను తోలుకొని చోళరాజు పాలించు చంద్రగిరి పట్టణమునకు చేరెను. గొల్లభామ ఆవు దూడలను రాజమందిరమునకు తోలుకొని పోయి ఆ రాజును సమీపించి, ఆవు దూడలను అమ్మదలిచినాను, చాలా ఉత్తమ జాతికి చెందినవి, దీనిని సామాన్య మానవులు పెంచలేరు, కావున మీకు విక్రయించదలిచినాను అని చెప్పెను. చోళరాజు అతని భార్యయు ఆవు దూడల అందచందములు మెచ్చుకొని గొల్లమామ గొల్లభామ వద్ద ఆవు దూడలు కొన్నారు. లక్ష్మీ రాజు వద్ద సెలవు పుచ్చుకొని మరల కొల్హాపురంలో తపస్సు చేసుకొనుటకు వెళ్ళెను. చోళరాజు భార్యకు ఆ ఆ గోవు పాలతో తన బిడ్డను పెంచవలెనని కోరిక కలిగెను. చోళరాజునకు అనేక ఆవుల మందలు కలవు. పశువులను కాచు గొల్లవానిని పిలిచి, ఒరి, ఈ నూతన ఆవు దూడలను చాలా శ్రద్ధగా పోషించి పాలు పితికి మాకివ్వవలసినదని ఆజ్ఞాపించెను. గొల్లవాడు ఆవు దూడలను తన పశువుల మందలో కలిపి వెంకటాచలమునకు మేతకు తోలుకొని పోవుచుండెను. ఆ దేవతా పశువు మందతో పాటు మేత మేయక ఒంటరిగా పోయి శ్రీహరి నివాసమున్న పుట్టలో ఎవ్వరికిని తెలియకుండా తన పొదుగులోనున్న క్షీరమును ఆ పుట్టలో కురిపించి మరల వచ్చి మందలో చేరుచుండెను. ఆవు ఇంటిలో ఒక్క చుక్క పాలు కూడా ఇచ్చుటలేదు. శ్రీహరి చోళరాజునకు ఘోర శాపమిచ్చుట. ఈ విధముగా కొంతకాలము గడిచిన తర్వాత ఒకనాడు చోళరాజు ధర్మపత్ని గోపాలును పిలిచి, ఓరి, ఈ దేనువు పాలు ఇంతవరకు ఒక్కనాడైనా నుండి తెచ్చివ్వలేదు, ఆ యావు పాలివ్వకుండెనా, లేక నీవు త్రాగుచుంటివా, లేక పాలు విక్రయించుచుంటివా చెప్పుమని కోపించెను. గోపాలుడు భయపడుతూ మహారాణితో, అమ్మ, ఏ పాపము నాకు తెలియదు. ప్రతిదినము సాయంకాలము ఇంటికి రాగానే అన్ని ఆవుల వలనే దీని చెంతకు కూడా పాలు పిండుటకు పోగా పాలు లేక నన్ను లెండిపోవుచున్నవి. అదేమి వైష్ణవమాయయో నారు అర్థమగుటలేదు అని విన్నవించుకొనెను. కాని వాని మాటలు విన్న రాణి మండిపడి, ఓరి మూర్ఖుడా, లేగదూడ ఆవు చెంత పాలు లేకుండునా? నీ మాటల నీ మాటల యందు నమ్మకం లేదు. ఈ దినము మొదలు పాలు తెచ్చి ఇవ్వకుంటివా నిన్ను కఠినముగా శిక్షింతును అని గద్దించి పలికి గోపాలుని వెళ్ళమని చెప్పెను. ఆ మాటలు విన్న గోపాలుడు విచారగ్రాంతుడై భయంతో గడగడ వణుకుచూ నమస్కరించి వెడలిపోయెను. మరునాడు ఉదయంన గోపాలుడు ఆవును ఒక కంట కనిపెట్టుచూ పోవుచుండెను. ఆవు శేషాచలమునకు వెళ్ళి మందను విడిచి వెంటనే పుట్టను సమీపించి పుట్టయందు క్షీరధార వదలను ఆరంభించెను. గోపాలుడది గాంచిన వాడై పట్టరాని కోపముతో తన చేతునున్న గొడ్డలితో ఆవును కొట్టబోయెను. శ్రీహరి అది గాంచిన వాడై తనకు క్షీరమునిచ్చుచున్న గోమాతను రక్షింప తటాలున లేచుసరికి శ్రీ మహావిష్ణువునకు గొడ్డలి పెట్టు శిరమున బలముగా తగిలి రక్తము స్రవించనారంభించెను. గోపాలుడు ఆ సంఘటన గాంచి అచటనే మూర్ఛపోయెను. దేవదేవుని శిరము నుండి కారిన రక్తము ఆవుపై కూడా పడెను. దేవతావశువు అచటి నుండి పయనించి చోళరాజు ఆస్థానము ప్రవేశించి అంబాయని అరచుచు వచ్చిన మార్గమును చూపుచు కాలు దువ్వి తన వెంట రమ్మన్న విధంబున త్వరపడుచుండెను. ఆవు శరీరమంతయు రక్తపు మరకలతో నిండియుండుట గాంచి చోళరాజు భటుల వెంట నిడుకొని ఆవు వెంట పోవుచుండ ధేనువు వడివడిగా ముందునకు నడిచి గో మారము చూపుచూ వెంకటాచలము చేరి గోపాలుడు మూర్ఛనొందిన స్థలమునకు కొనిపోయి అచట నిలబడెను. చోళరాజునకు పుట్టయందు బాధాకరమైన ఒక మూల్గు వినవచ్చెను. భటులకు అచట నుండి పోయి చుట్టుపక్కల వెదకమని ఆజ్ఞాపించెను. తానచ్చటి నుండి పుట్ట దిశకు వచ్చి చూడగా నారాయణుని శిరము నుండి ధారాపాతముగా రక్తము ప్రవహించుటగాంచి చోళరాజు, మహానుభావ, తమ తమరు ఎవ్వరో తెలియనైతివి, నా తప్పును క్షమించుడు అని నా ఆయన మాటలు వినిన శ్రీహరి కన్నులు తెరిచి లేచినవాడై నేనెవ్వరినా చూడుము అని సాక్షాత్కరించి మిక్కిలి కోపోత్పిత చిత్తుడై, ఓరి మూర్ఖుడా, ముందు వెనుకలు ఆలోచింపక గోపాలునిచే గొడ్డలిచే కొట్టించినందులకు నీవు పిశాచమవుదువుగాకాయని శపించెను. చోళరాజు దుఃఖముతో అనేక విధములు ప్రార్థించి గోపాలుని దండించమని చెప్పలేదని అనేక విధములు ప్రార్థింప సేవకులు చేసిన తప్పిదములకు రాజే బాధ్యులు, నా శాపమునకు తిరుగులేదని చెప్పగా చోళరాజు దుఃఖించుచు, నారాయణ, నీవు ఈ పుట్టయందు యుండుట నేనెరుంగనైతి. నీవు ఈచట నుండు సంగతి తెలిసియున్నా నేను మీకు నిత్య సేవలు చేయువాడను. పురుషోత్తమ, నేను నిరపరాధిని, నన్ను క్షమింపుమని బహువిధముల స్వామివారిని ప్రార్థించెను. అందులకు శ్రీహరి, చోళరాజా, నా శాపమునకు తిరుగులేదు. కావున నీవీ శరీరము చాలించి చోళవంశముననే పుట్టి ఆకాశరాజును నామధేయంబున జన్మించెదవు. నీ కుమార్తె పద్మావతిని నాకిచ్చి వివాహము గావించిన పిదప నీవు నాకు వజ్రకిరీటము సమర్పింతువు. నేను ఆ కిరీటమును ప్రతి శుక్రవారము ధరింతును. నీవు పరిపూర్ణమైన మోక్షం పొందెదవని శాప విమోచన చెప్పెను.
గోపాలుడు మూర్ఛ నుండి లేచి సాష్టాంగ దండ ప్రణామములాచరించి నేను మూర్ఖుడను, నన్ను రక్షింపుమని వేడుకొనెను. శ్రీహరి కరుణించి వత్సా, భయపడవలదు, ఇందు నీ తప్పిదమేమియునూ లేదు. కావున నిన్ను రక్షించి తిని. నేను భూలోకమునకేతించిన పిదప మొట్టమొదట నువ్వే నీవే నన్ను దర్శించితివి. కావున నా ఆలయమునందు కూడా మొదట నీ వంశీయులకు దర్శనమొసంగుదును. నీవు చరిత్రలో సుప్రసిద్ధుడవయ్యెదవు, భయము వలదు, పోయి రమ్మా అని చెప్పగా అచట నుండి గొల్లవాడు వెళ్ళిపోయెను. ఆనాడు శ్రీహరి గొల్లవానికి ఇచ్చిన మాట ప్రకారం నేటికిని ఆ వంశపారంపర్యముగా వచ్చుచున్న గొల్లవాడు మొట్టమొదట శ్రీవారి ఆలయము తలుపులు తెరిచి దర్శనం చేసుకున్న తర్వాత మిగతా కార్యక్రమము జరుపుతున్నారు. శ్రీహరిని గొడ్డలితో కొట్టిన గొల్లవాని వంశపారంపర్యంగా వచ్చుచున్న గొల్లవానిని నేటికి నీ భక్తులు కూడా చూడవచ్చును. ఓం శ్రీ వెంకటేశాయ నమః. రేపటి వీడియోలో భూవరాహమూర్తి యొక్క వృత్తాంతం గురించి తెలుసుకుందాము. శ్రీ రేపటి వీడియోలో.